అందమైన గోదావరి, అంతకంటే అందమైన పరిసరాలు, చక్కటి లాంచి, ప్రతి ఒక్కరూ జీవితంలో వెళ్లాల్సిన ట్రిప్.
గాయస్ మొత్తానికైతే వచ్చేసాం. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా వ్యూ, ఇదే మన గోదావరి మ్యాజిక్. బాబాయ్ ఇక్కడ ఏంటి ఇంత లోతుకుంది? హ్యాపీ నువ్వైతే పడవు, ఎందుకంటే నేను పట్టుకుంటా. నన్ను పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి.
పేరు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
అంజలా జిలేబీ. నీ పేరేంటమ్మా?
శిల్పా శెట్టి.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం పాట ఉన్నదే నంబరు, ఆ పాట చెప్పాలి నంబరు. కాటమరాయుడా కదిరి నరసింహుడా కాటమరాయుడా.
నా పర్ఫార్మెన్స్ నీకు నచ్చినట్లయితే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి వైరల్ Vizag నవీన్ కొట్టండి.
రంగస్థలం రామ్ చరణ్ అండ్ సమంత షూట్ చేసిన లొకేషన్ అంట.
లోకం కాని లోకంలోన ఏకాంతాల వలపు, అలపాపి కొండలా నలుపు కడగలేక నవ్వు తనకు రాగా, ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే చేలోవరి.
గాయస్ టైం వచ్చేసి నైట్ 12:30 అవుతుంది. ఈ టైంలో వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళంతా అనుకుంటున్నారా? సో ఎగ్జైటింగ్ న్యూస్, మేమందరం ఫ్రెండ్స్గా ఒక 2 కార్స్లో మన రాజమండ్రి దగ్గర ఉన్న పాపి కొండలకి అయితే విజిట్ చేయబోతున్నాం. అదే గోదావరిలో పాపి కొండలు టూర్ ఉంటది కదా, చాలా మంది వెళ్ళారు, మీ అందరికీ తెలిసే ఉంటది, చాలా మందికి ఇష్టం కూడా. సో అక్కడికైతే వెళ్ళిపోతున్నాం.
హాయ్ చెప్పండి.
8 మెంబర్స్ అయితే వెళ్తున్నాం. ఈ వ్లాగ్ అయితే చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉండబోతుంది. రాజమండ్రి వరకు కార్లో వెళ్ళి అక్కడ నుంచి బోట్ ఎక్కిపోతున్నాం. మార్నింగ్ 7:30 కల్లా అక్కడ రీచ్ అవ్వాలి. ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గరగా 1 అయిపోతుంది.
1 కాదు, 2:35.
2:35 అయిపోతుంది. సో ఇప్పుడు నుంచి 4 అవర్స్ కంటిన్యూస్గా డ్రైవ్ చేయాలి. ఇది మనం వెళ్ళాలంటే మనం ముందుగానే ప్రీ బుకింగ్ అయితే చేసుకోవాలి. ప్రీ బుకింగ్ చేసుకోవడానికి 2 టైప్ ఆఫ్ వేస్ ఉన్నాయి. ఒకటి మనం గవర్నమెంట్ వెబ్సైట్లో బుకింగ్ చేసుకోవడం, లేదంటే ప్రైవేట్గా బుకింగ్ చేసుకోవటం. మేమైతే appunnami.com వెబ్సైట్లో అయితే బుకింగ్ చేసుకున్నాం. సో అది బుకింగ్ యొక్క డీటెయిల్స్ అయితే. ఇంకేం టూర్ ప్యాకేజెస్ ఉన్నాయి, 1 day tour, 2 days tour, అంటే 2 డేస్ అంటే అక్కడ స్టే చేసేలాగా నైట్ టైమ్. సో ఇలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ మనం కార్లో వెళ్తూ డిస్కస్ చేస్తాను, వాటి గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. So guys, welcome to our channel Balu happy forever.
అండ్ గైస్, మెయిన్గా ఈ ట్రిప్కి ఎందుకు వెళ్తారంటే చాలామంది ఒక మంచి మెమరబుల్ అంటే చాలా మెమరీస్ పోగు చేసుకుని వస్తారు. మంచి పీస్ఫుల్ కానీ కొండల మధ్య బోటింగ్లో రివర్ మొత్తం వాటర్లో గోదావరి ఫీల్స్ చాలా బాగుంటుంది.
తిను మిస్టర్ Vizag Naveen,
hi friends, నేను మీ Vizag నవీన్.
నాకు ఈరోజే పరిచయం. మంచి ఫన్ ఉన్నాడు మనోడైతే. ఇతను సల్మాన్ అని ప్రాంక్ యూట్యూబర్, మీకు తెలిసే ఉంటుంది. సో ఇది ఇంకో కార్ అయితే.
కార్లో ఎవరు ఉన్నారో చూద్దాం.
ఏం చేస్తాన్నావు రైడా? ఈ సెటప్ వీటన్ని అన్ని పెట్టుకొని.
చందు స్మైలే, ఏ కళ్ళే అంత ఎర్రగున్నా
ఏమో నీకు అలా అనిపిస్తున్నట్టుంది, ఎవరికి అనిపించదు
కదా. సో ఆ కార్ అయితే మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది. మనం కూడా ఇంకా లేట్ చేయకుండా వెంటనే స్టార్ట్ అయిపోదాం. ఫస్ట్లీ పాపికొండలు ఎక్కడున్నాయో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. పాపికొండలు మన గోదావరి రివర్ మధ్యలో ఉంటాయి. రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్ళే రూట్ మధ్యలో మనకి పాపికొండలు కనిపిస్తాయి. ఫ్యామిలీస్ అయితే పక్కా విజిట్ చేయాలి. 100కి 200% ఎంజాయ్ చేస్తారు. ఎందుకనేది ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ మనమైతే ఎక్కడి నుంచి స్టార్ట్ అయినా కానీ మనం రీచ్ అవ్వాల్సిన ప్లేస్ వచ్చేసి రాజమండ్రి. వన్స్ రాజమండ్రి రీచ్ అయ్యాక అక్కడ నుంచి బస్ ప్రొవైడ్ చేస్తారు మనం బోట్ ఎక్కే ప్లేస్కి రీచ్ అవ్వడానికి. ఇంకా టూర్ ప్యాకేజెస్ విషయానికి వస్తే పున్నమి టూర్స్ వాళ్ళు నెంబర్ ఆఫ్ ప్యాకేజెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, Rajahmundry to Papikondalu 1 day tour. మేము వెళ్తుంది అయితే మేము సెలెక్ట్ చేసుకున్న ప్యాకేజ్ అయితే ఇదే. ఈ ప్యాకేజ్లో మార్నింగ్ 7:30కి రాజమండ్రిలో బోట్ జర్నీ స్టార్ట్ అయ్యి పాపికొండలు తీసుకొని వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ 6:30 కల్లా రాజమండ్రిలో డ్రాప్ చేస్తారు. మొత్తం 110 కిలోమీటర్స్ బోట్ జర్నీ అయితే ఉంటుంది.
ఇంకా టికెట్ ప్రైస్ విషయానికి వస్తే 1300 rupees for adult, 1100 rupees for children. ఈ టికెట్ ప్రైస్లోనే మనకి టిఫిన్, లంచ్ అండ్ స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఇంకా స్క్రీన్ మీద మీరు చూడొచ్చు, Rajahmundry to Bhadrachalam, Rajahmundry to Papikondalu night stay on hills, ఇలా నెంబర్ ఆఫ్ ప్యాకేజెస్ ఉన్నాయి. మీరు కింద కనిపిస్తున్న వెబ్సైట్లో క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇంకా వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్, ఫుల్ బోట్ మన ఫ్యామిలీ కోసం బుక్ చేసుకోవాలి అంటే ఎలా, ఈ డీటెయిల్స్ అన్ని వీడియో ఎండ్లో డిస్కస్ చేద్దాం. హే హాయ్ గైస్, స్కై గేమ్లో గేమ్స్ ఆడుతూ ఈ ఐపీఎల్కి మీరు 5 లక్షల రూపాయలు అయితే గెలుచుకోవచ్చు. సో దీనికి సంబంధించిన లింక్ నా కమెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉన్నాను. వెంటనే లింక్ ఓపెన్ చేసి ఐడి క్రియేట్ చేసుకోండి. సో మీరు ఐడి క్రియేట్ చేసుకున్న వెంటనే 10,247 రూపీస్ అయితే మీకు క్రెడిట్ అవుతాయి అనమాట. ఎటువంటి GST కానీ ట్యాక్సెస్ కానీ ఏముండవు. సో మీరు ఏం చేసుకుంది మొత్తం మీకే వస్తుంది గైస్. అండ్ గైస్, స్కై గేమ్స్లో లైవ్ స్ట్రీమ్గా ఉంటుంది, అంటే మీరు ఐపీఎల్ మ్యాచెస్ లైవ్గా చూడొచ్చు. సో ఇంకెందుకు లేట్, కమెంట్ సెక్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకొని గేమ్ ఆడి మనీ ఎర్న్ చేయడం స్టార్ట్ చేయండి.
గాయస్ ఇక్కడ టిఫిన్ చేద్దామని చెప్పి ఏదో దాబా దగ్గర ఆగాం. ఫుల్ నిద్ర నిద్ర అయినా సరే కళ్ళు ఇలా పెట్టుకొని డ్రైవింగ్ అయితే చేస్తున్నా. చూసారు కదా, టిఫిన్ చేద్దామని ఆగాం. చూద్దాం ఇక్కడ ఏం టిఫిన్స్ ఉన్నాయో. హ్యాపీ అయితే తినే పరిస్థితులు అసలు లేదు, పడుకుని పోయింది. బాగా ఆకలేస్తుంది, వెళ్ళి మంచి వేడి వేడి ఎగ్ దోశ తింటాను. చెప్పురా, చెప్పు, ట్రిప్ కోసం చెప్పు. అక్కడ కెమెరా ఆన్ చేసి వచ్చా. మనోడు రోడ్ల మీద ప్రాంకులు ధైర్యంగా చేయగలడు కానీ వ్లాగ్లో ఏమన్నా మాట్లాడరా అంటే మాత్రం మాట్లాడట్లేదు అసలు.
మధ్యలో అలా తీసానా ఆ వాటర్ తీసాను.
తీకండి, నీ ఫోన్ పడుతుందిరా. మనం ఇప్పటిదాకా అయితే దగ్గర దగ్గరగా 110 కిలోమీటర్స్ అయితే వచ్చాం. అంటే అన్నవరం దగ్గర ఉన్నాం. ఇంకా రాజమండ్రికి 90 కిలోమీటర్స్ అయితే ఉంది. టైం వచ్చేసి 4:30 అవుతుంది. సో ఒక half an hour power nap అయితే తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని 5-5:30కి స్టార్ట్ అయ్యి అక్కడికి 6:30-7 కల్లా వెళ్ళిపోతే చాలు అనుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్ అందరికి. సో టైం వచ్చేసి మనకి ఇప్పుడు ఎగ్జాక్ట్గా 7:40 అవుతుంది. మనకి ఇప్పుడు మనం బోట్లోకి వెళ్ళడానికి జస్ట్ 20 minutes time ఉంది. మేము రాజమండ్రి ఏంటి బాలది
పుష్కర్ ఘాట్.
పుష్కర్ ఘాట్కి వెళ్ళాలి. పుష్కర్ ఘాట్ క్వైట్ ఫేమస్, అందరికీ తెలుసు రాజమండ్రి దగ్గర. అమ్మో మేమైతే కొంచెం లేట్ అయ్యాం, బట్ చేరుకుంటాంలేండి. 15 కిలోమీటర్స్ ఉంది ఇంకా వెళ్ళడానికి. సో మార్నింగ్ మార్నింగ్ లేచి ఒక టిఫిన్ షాప్ దగ్గర మంచి బ్రేక్ఫాస్ట్ చేశాను నేను. కొబ్బరి పచ్చడి అదిరిపోయిందంతే, బాలు టేస్ట్ చేయలేదు.
నేను ఆల్రెడీ ముందు నీకన్నా ముందు తినేసా, అది వాళ్ళకి తెలుసు.
అవునా? అదే నన్ను ఎందుకు తీసుకోలే?
నువ్వు పడుకొని ఉన్నావు, లేకపోతే లేకట్లేదు.
చూసారా ఏం చేశాడు బాలు? సో చూడండి, ఇది మీకు ఏమైనా ఐడియా ఉంటే ఈ రోడ్ ఇదంతా. బాలు పాప నైట్ కొంచెం పడుకుని కొంచెం డ్రైవ్ చేసి చాలా కష్టపడ్డాడు. నిద్ర రావాలి అనుకున్నప్పుడు నిద్ర రాదు, నిద్ర వద్దు అనుకున్నప్పుడే వచ్చేది. వచ్చింది బాబు, నీ భాష నాకు వచ్చేస్తుంది, గుంటూరు భాష.
అదే గుంటూరు విజయవాడ స్లాంగే పర్ఫెక్ట్గా ఉంటుంది.
నాకైతే ఏమనిపిస్తుంది అంటే కొంచెం మా స్లాంగ్ బాగుంటుంది, కరెక్ట్గా ఉంటుంది అని అనిపిస్తుంది.
సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారులే.
చెయ్యండి మీరే, వచ్చిద్ది, అయ్యిద్ది, వెళ్ళిద్ది. గుంటూరు వాళ్ళు ఇలా మాట్లాడతారు, మనం వస్తుంది, వస్తుంది. ఇంకా తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ వచ్చిండ్రి వచ్చిండ్రి పోయిండ్రి, కొంచెం అది వేరే ఉంటుందిలేండి. తెలంగాణ ఎలా అయినా మాస్ కాబట్టి మీరు చెప్పండి ఏ లాంగ్వేజ్ బాగుంటుందో, స్పష్టంగా ఏ లాంగ్వేజ్ ఉంటుందో అనేది. అండ్ విజయవాడ ఫుడ్స్ అయితే బాగుంటాయిలేండి, అదైతే నిజం. ఇంకా ఆల్రెడీ మా అన్నయ్య ఇంకో కారు ఉంది కదా, ఆ కార్ అయితే ముందుగానే వెళ్ళిపోయారు. ఓకే బాయ్ బాయ్ చెప్పాయి. ఎందులో తెలుసు చెప్పాలి, నేను వ్లాగ్ చేస్తున్నానని కదా.
అది కాదు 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 గాయస్, ఇప్పుడే మనం రాజమండ్రి పుష్కర్ ఘాట్కి వచ్చాం. టైం వచ్చేసి 8 అవుతుంది, లేట్ అయిపోయింది. సో మన కోసం ఈ బస్సు అయితే వెయిట్ చేస్తుంది. మన వాళ్ళందరూ 2 కార్లు వచ్చిన వాళ్ళందరూ ఈ బస్సులో ఎక్కేశారు. ఎక్కేద్దాం. ఇక్కడ నుంచి 20 కిలోమీటర్స్ జర్నీ ఉంది. ఆ బోట్ ఎక్కడైతే ఎక్కబోతున్నాం అక్కడికి. సో వెళ్ళిపోదాం, ఇప్పుడు లేట్ అయిపోయింది.
హాయ్ గాయ్స్,
మన ఆంధ్ర ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పోలవరం ప్రాజెక్టుకి అయితే మనం రీచ్ అయ్యాం. మనం బోట్ ఎక్కబోయేది కూడా ఇక్కడే. మీరు చూడొచ్చు బస్సులో వెళ్తుంటే పోలవరం కన్స్ట్రక్షన్. కానీ ఏ మాటకి ఆ మాట, ఇలాంటి టూర్స్ మన ఫ్యామిలీతో మన ఫ్రెండ్స్తో ఒక బస్ జర్నీలో చేస్తుంటే అబ్బా ఆ ఫీలే వేరుంటుంది.
గాయస్ మొత్తానికైతే వచ్చేసాం. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా వ్యూ, మొత్తం ఎటు చూసిన వాటర్, గ్రీనరీ, చాలా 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 బాగుంది. ఇదే మన గోదావరి మ్యాజిక్, గోదావరిలో ఉండే మ్యాజిక్. అండ్ వెనకాల బోట్స్ ఉన్నాయి కదా, ఆ బోట్స్లో మనం వెళ్ళే బోట్ పేరు సితారా బోట్. ఆ బోట్ ఎక్కి మనం ఇప్పుడు టూర్ చేయబోతున్నాం ఈ రోజు అంతా. మన వాళ్ళు ఆల్రెడీ కిందకి వెళ్ళిపోయారు. సో నేను ఇక్కడికి 7 years back వచ్చాను మా పేరెంట్స్తో. అప్పుడు నాకు పెద్ద నాలెడ్జ్ అవేం లేవు, ఎక్కడికి వచ్చాం ఏంటి అనేది. పాపికొండలు అని గుర్తుంది, బట్ పాపికొండలు ఎంత ఫేమస్ అయిపోయింది ఇప్పుడు. సో అప్పటికి ఇప్పటికి ఏం చేంజ్ అనేదో నేను లోపలికి వెళ్ళాక చెప్తాను. సో మన వాళ్ళైతే ఇక్కడ ఉన్నారు. ఇదిగోండి హ్యాపీ హ్యాపీ ఆ స్పెట్స్, ఆ స్టైల్, పల్లెటూరు వచ్చాక కూడా మెయింటైన్ చేస్తే.
ఫోన్ పే చేయండి. మరి ఎండ అలా ఉంది కదా.
ఏ కొబ్బరి పంటలు హ్యాపీ.
నువ్వు ఫోన్ ఆపితే ఆ ఫోన్ పే నుంచి ఫోన్ పే చేస్తే ఇక్కడ.
ఈ మంచి మంచి ఎండలు కొబ్బరి పంట దాని తర్వాత అయితే
కానీ మీరు క్యాష్ పట్టుకోండి, మేము క్యాష్ పట్టుకోలేము, కానీ మీరు క్యాష్ పట్టుకోండి. వీటి ఇది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ ఎండలకి. కమాన్, డబ్బులు లేదు,
ఓకే ఓకే బాబాయ్, ఇక్కడ ఏంటి ఇంత లోతుకుంది? జాగ్రత్త.
జాగ్రత్తగా వెళ్ళాలి. మా బ్లాగింగ్ తప్పదు కాబట్టి మీకోసం మేము రిస్క్ చేయాల్సి వస్తుంది.
హ్యాపీ హ్యాపీ నువ్వైతే పడవు, ఎందుకంటే నేను పట్టుకుంటా. నన్ను పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు.
నాకు గ్రిప్ ఎక్కువ బాలు, నేను అస్సలు పడవను తెలుసా.
గ్రిప్ ఎక్కువ.
ఎస్,
కింద చూడు.
కూడా కింద హాల్లో బ్యాక్ సైడ్ పెట్టండి.
ఇంకో మన gang Ravi bro, Sheikh, Mahesh,
life jacket వేసుకోండి అని చెప్తున్నారు ఇన్స్ట్రక్షన్లో. పదండి మనం కూడా వేసుకుందాం.
అమలాపురం నుంచి ఫోటోగ్రాఫర్.
ఉప్పొంగెలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి, ఏసై చాప జోర్సై నావ బార్సై వాలుగా, చుక్కానే చూపుగా, బ్రతుకు తెరువు ఎదురీతేగా, ఉప్పొంగెలే
గాయస్, GODAVARI వ్యూ చూసారు కదా బోట్లో నుంచి ఎంత అద్భుతంగా ఉందో. మనం ఇప్పుడు మన బోట్ అంతా ఒక రౌండ్ వేద్దాం. ఇంటీరియర్ ఎలా ఉంది, ఎక్స్టీరియర్ ఎలా ఉంది, మొత్తం ఒక లుక్ వేద్దాం పదండి. బోట్ కిందనైతే లెఫ్ట్ సైడ్లో కెప్టెన్ డ్రైవ్ చేస్తున్నారు. రైట్ సైడ్లో మనకి కూర్చోవడానికి చైర్స్ ప్రొవైడ్ చేశారు. With ACs and table fans కూడా ఉన్నాయి కాబట్టి హీట్ లేకుండా కూల్ కూల్గా ట్రావెల్ చేయొచ్చు. ఇంకా బోట్ పైకి వెళ్తే సిట్టింగ్ ఇలా ఉంది. ప్రతి ఒక్కరికి లైఫ్ జాకెట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఫస్ట్ చెప్పినట్టు 1300 టికెట్ ప్రైస్లో మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడైతే మనకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు, 2 గారెలు అండ్ 2 ఇడ్లీ ఇచ్చారు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చట్నీ అయితే అదిరిపోయింది. ఈస్ట్ గోదావరి అంటే మరి మామూలుగా ఉండదు. నేనైతే కంప్లీట్గా అవుట్ అయిపోయాను, నిద్ర లేకుండా డ్రైవ్ చేశాను కదా. మన బోట్ జర్నీ స్టార్ట్ అవగానే బోట్లో ఒక యాంకర్ ఉంటారు. ఇక్కడ సరౌండింగ్ ప్లేసెస్ గొప్పతనం గురించి, ఇక్కడ జరిగిన మూవీ షూటింగ్స్ గురించి, గోదావరి గొప్పతనం గురించి చాలా డీటెయిల్గా చెప్తున్నారు, ఒకసారి వినండి.
అదేవిధంగా వైట్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, సుదూరవాసిగా చేరుకొని ఇక్కడే అప్పట్లో రెబల్ స్టార్ కృష్ణరాజు గారు నటించినటువంటి త్రిశూల పువ్వులోని రావు గోపాల్ గారు హౌస్ అదారండి. అప్పట్లోనే రెబల్ స్టార్ కృష్ణరాజు గారు నటించినటువంటి త్రిశూల పువ్వులో రావు గోపాల్ గారు హౌస్ అదే. అదేవిధంగా ఫ్రంట్ చూస్తే కొబ్బరి చెట్ల మధ్య ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది, ఎల్లో కలర్. ఇక్కడే మరి అప్పట్లో మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి ఆపద్ బాంధవుడు మూవీ అంతా కూడా ఇక్కడే షూట్ చేస్తారు, రైట్ సైడ్ లో కనిపిస్తున్న ఈ విలేజ్ లోనే. అదేవిధంగా ఈ విలేజ్ లో ఇంకా ఎన్నో నెంబర్ ఆఫ్ మూవీస్ కూడా షూట్ చేస్తారండి. మరి వెంకటేష్ గారు నటించినటువంటి ఆడవారి మాటలకు అద్దాలు వెళ్ళే మూవీలోనే చూడండి.
అసలు బోటింగ్స్, చిన్న చిన్న బోటింగ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
లెఫ్ట్ సైడ్ ఎవరు ఉండొద్దండి ప్లీజ్.
ఇక్కడ ఒక విలేజ్ ఉందంట సెపరేట్గా. అండ్ ఇక్కడ చాలా మూవీ షూట్స్ అయ్యాయి, చాలా సాంగ్ షూట్స్ అయ్యాయి. మనకు అతను మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. హాయ్ చెప్పండి.
మైక్లో చెప్పండి.
ఇకపోతే అసలైన ఎంటర్టైన్మెంట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. బోట్ పైన ఫ్యామిలీస్ని, పెద్దవాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ డాన్సింగ్ అండ్ సింగింగ్ లాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేశారు. 24 గంటలు మన కోసం కష్టపడే మన పేరెంట్స్కి ఇది ఒక మంచి రిలాక్సేషన్ ఇస్తుంది.
వెన్నెలంటి
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం.
అందరూ హాయ్, పాపికొండలు వచ్చాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేము గోదావరి వచ్చాం ఫ్రెండ్స్, పాపికొండలు వచ్చాం ఫ్రెండ్స్.
వ్యూ అయితే అటువైపు ఉంది, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
వ్యూ అటువైపు ఉంది, అందుకే దూరం.
వ్యూ అటు ఉంది, అందుకే అటు పెట్టా ఫోను. ఇక్కడ కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ అన్ని చేశారు, మంచి డాన్స్ పర్ఫార్మెన్స్ అని.
ఏ మంచిదే అక్కడ ఆల్ the life అంటే ఒక ఎలక్ట్రిసిటీ ఉండదు, ఫోన్ ఉండదు, టెన్షన్లు ఉండవు, ఏముండవు, హ్యాపీగా బతుకుతున్నారు.
అరే ఉండదా నిజంగా బోట్ లైఫ్, ఒక మంచి బోట్ లైఫ్.
అక్కడ కూర్చున్నారు చూడండి,
ఎటువంటి ఆశ ఉండదు, డబ్బులు సంపాదించాలని ఇంత అంత అని ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటారు. అలాంటి లైఫ్ సూపర్ అసలు.
అక్కడ కూర్చున్నారు ప్రశాంతంగా. లైఫ్ అంటే.
అలా ఎంజాయ్ చేస్తూ చేస్తూ ఆఫ్టర్నూన్ 12:30 అయిపోయింది. ఇంకా లంచ్ విషయానికి వస్తే పప్పు, రైస్, ఫ్రై, ఒక కర్రీ, పెరుగు ప్రొవైడ్ చేశారు. టేస్ట్ అయితే ఓకే అని చెప్పొచ్చు. అలా లంచ్ చేసిన వెంటనే బోట్ పాపికొండల్లో ఒక చిన్న విలేజ్ దగ్గర ఆపేశారు. నచ్చిన వాళ్ళు ఇక్కడ టెంపుల్ అండ్ ఈ గ్రామంలో దొరికే వస్తువులు చూడటానికి వెళ్ళి రావచ్చు. ఇందుకు బోట్ వాళ్ళు మనకి ఇచ్చే టైం 20 to 30 minutes.
ఇప్పటి వరకు అయితే హ్యాపీ వ్లాగ్ చేసింది. ఏమైందో వ్లాగ్ అని నాకేం తెలీదు, ఎందుకంటే నేను పడుకుని పోయాను.
బోట్స్ చూడు ఎంత ముద్దుగున్నాయో, మాది సితార బోట్.
నేను నిద్రలేసేసరికి ఇంకో ఇక్కడ ఏదో ప్లేస్లో ఆపారు. మధ్యలో పాపికొండలు అంతా దాటేసాం. దాటాక ఇక్కడ ఒక స్టాప్ అయితే పెట్టారు. ఎందుకు ఈ స్టాప్ అంటే పైన ఆ పైన ఏదో టెంపుల్ ఉందంట, ఫేమస్ టెంపుల్.
ఎవరైనా వెళ్ళొచ్చు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూ ఎవరైనా.
ఎవరైనా వెళ్ళొచ్చు, ముస్లిం, క్రిస్టియన్, హిందూస్ ఎవరైనా ఆ టెంపుల్కి వెళ్ళొచ్చు అంట. కానీ ఆ టెంపుల్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయంట, మెయిన్గా పాటించాల్సినవి.
చాలా బాగున్నాయి.
అక్కడ ఏదో చల్లటి నీరు ఏదో ప్రవహిస్తుందంట, అక్కడ అయితే కంపల్సరీ కాళ్ళు కడుక్కోవాలి. సెకండ్ థింగ్, అక్కడ గంట మామూలుగా మనం 3 సార్లు కొడతాం కదా మన టెంపుల్స్లో, ఇక్కడ ఓన్లీ గంట ఒక్కసారి మాత్రమే కొట్టాలి. అండ్
అండ్ ఇది నాకు బాగా నచ్చింది ఏంటంటే అక్కడ డబ్బులు వేసినా తీసుకోరంట.
అదొకటి ఏంటంటే మామూలుగా మనం హుండీలో డబ్బులు వేస్తాం కదా, అక్కడ వేయకూడదంట, వేసినా కానీ తీసుకోరంట. ఇవైతే మాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ షిప్లో క్లియర్గా చెప్పారు. ఇప్పుడైతే ఆ టెంపుల్కి వెళ్దాం, ఎగ్జైటింగ్ ఉంది ఆ టెంపుల్ ఎలా ఉంటుందని. ఆ టెంపుల్ చూసేసి ఈ సరౌండింగ్స్ కవర్ చేసేసి మళ్ళీ బోట్లోకి వద్దాం.
ఎస్,
ఒక్కసారి వ్యూ చూడండి, చాలా చాలా బాగుంది వ్యూ పాపికొండలు. ఇంకోటి ఈయన పర్ఫార్మెన్స్ చూసారు కదా ఇందాక, డ్యాన్స్ పర్ఫార్మెన్స్. ఈయన పర్ఫార్మెన్స్ కనుక నచ్చినట్టయితే
నా పర్ఫార్మెన్స్ నీకు నచ్చినట్లయితే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి వైరల్ Vizag నవీన్ కొట్టండి.
ఇదిగోండి, నేను చెప్పాను కదా ఇక్కడ గుడి టెంపుల్ అని చెప్పి, ఇదే అది. నాకు బాగా గుర్తు, 6-7 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా ఈ టెంపుల్కి విజిట్ చేసాము. ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చాం, ఇప్పుడైతే ఫ్రెండ్స్తో హ్యాపీతో. ఇదిగోండి చెప్పులు ఇప్పేసి ఇక్కడ కాలు కడుక్కుందాం అని వచ్చాం. చెప్పాను కదా చల్లటి వాటర్లో కాలు కడుక్కోవాలని, నేచురల్ వాటర్ అవి, చిన్న సైజు వాటర్ ఫాల్ అనమాట.
చాలా బాగుంది చల్లగా.
ఇప్పుడు అమ్మ చాలా చల్లగా ఉంది.
ఇప్పుడు వరకు ఎండల్లో ఫుల్ మాడిపోయి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందంటే, ఎంత పీస్ఫుల్గా చల్ల చల్లగా.
అవునా, ఇక మనం గుడి లోపలికి వీడియోలు వెళ్ళి తీయలేం నాకు తెలిసి. సో ఇక్కడ నుంచి చూడండి, ఏమనుకోవద్దు. ఇవి చల్ల చల్లటి గోదావరి వాటర్. గోదావరి నదిని చాలా మంది దైవం లాగా పూజిస్తారు, ఎందుకంటే దీనివల్ల చాలా మంది బతుకుతున్నారు చాలా రకాలుగా. వాటర్ అనేది లైఫ్ కి చాలా నెసరీ కదా. వాటర్ లేక మన ఆంధ్రప్రదేశ్ లో చాలా ప్రాంతాలు కరువులో ఉన్నాయి. బట్ ఈ గోదావరి వల్ల చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నీ అదములు బుద్ధిహీనులతో మనకి పని లేదు. నేను ఇక్కడ చెప్తుంటే గోదావరి గురించి నవ్వుతున్నారు, ఒకసారి అది చూపించరా.
అయ్యా
అలాంటి వాళ్ళతో మనకి పని లేదు. ఇటు తీరా గోదావరి,
నువ్వు సుఖంగా ఉండు, నన్ను కూడా సుఖంగా ఉంచు.
నువ్వు చల్లగుండు, నన్ను చల్లగుంచు, పదా. ఓకే,
ఇదిగోండి జీడి మామిడికాయ, ఇవన్నీ క్రాప్స్.
జీడిపిక్కలు కాదు కదా.
చూసారా, నేను ఏదో అనుకుని తిన్నా కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
అదంటే పనసకాయ అంట,
అబ్బా నిజంగా చాలా బాగుంది, స్వీట్గా.
కానీ ఎక్కువ తినకూడదు.
సిటీలో దొరికేవన్నీ ఇక్కడ కూడా పెట్టారు కష్టపడి.
ఏంటి అదేంటి దాంతో డ్రింక్ చేస్తున్నారా?
ఏంటి నాకు ఇస్తే ఏంట్రా, ఒక అందమైన అమ్మాయికి రా, ఒక అందమైన అమ్మాయికి ఇస్తే పెళ్ళైనా అవుతుంది. వీడికి పువ్వులని అమ్మాయిలు చూపించండి రా. రమణ సాల్ట
మీరే లాస్ట్, ఇంకా ఇంకెవరు లేరనుకుంటా.
మీరు ఉన్నారుగా.
మీ గురించి నేను ఉండాలి కదా.
వావ్, ఇక్కడ ఫిషెస్ పట్టారంట. ఇప్పుడు మనకు అది తీసుకొస్తారు చూపించడానికి. వాళ్ళు ఇక్కడే స్టే చేసి ఇక్కడే చేపలు పట్టారు.
తమ్ముడు తీసుకొస్తావా?
గాయస్, బ్యాక్ కనిపిస్తుంది కదా ఒక విలేజ్, ఒక ల్యాండ్. అది మన రంగస్థలం రామ్ చరణ్ అండ్ సమంత షూట్ చేసిన లొకేషన్ అంట. ఇప్పుడే ఇక్కడ ఉన్న బోట్ కెప్టెన్ చెప్పారు. 70% షూట్ అంతా ఇక్కడే అయిందంట. ఈ లొకేషన్ చూస్తే మీకు ఏమైనా గుర్తొస్తుందో లేదో కమెంట్ చేయండి. గాయస్, ఇక్కడ చేపల కోసం వేరే బోట్ని ఆపి చేపలు తీసుకుంటున్నారు. ఒక బోట్ నుంచి ఇంకో బోట్ దగ్గర చేపలు తీసుకోవడం ఎంతగా ఉంది నాకైతే. ఫస్ట్ టైం చూస్తున్నా.
అరే బోట్లో దిగిపోదాం బాలు.
అదిగోండి చేపలు.
గోదారమ్మ కుంకం బొట్టు దిద్ది మిరప ఎరుపు, లంకానాథుడింకా ఆగనంటూ పండు కొరుకు. చూసే చూపు ఏం చెప్పింది సీతాకాంతకి, సందేహాల మబ్బే పట్టె చూసే కంటికి. లోకం కాని లోకంలోన ఏకాంతాల వలపు, అలపాపి కొండలా నలుపు కడగలేక నవ్వు తనకు రాగా. ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి.
ఏ సై చాప జోరు సైనావ వారు సైవానుగా చుక్కారే చూపుగా బ్రతుకు తెరువు ఎదురీతేగా.
ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే చేలోవరి.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నంబరు, ఆ పాట టెంపోనే నంబరు. తగిన తగిన 2 4 తగదిమి తగదిమి 6 8. ఒక్కోసారి తెలుగు సినిమా సంగీతం చచ్చిపోతుందేమో అని భయం వేసేస్తుంది. మా ఫ్యాన్స్ మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, కానీ మీరు ఇక్కడే ఉంటారు. సార్ సార్ అర్థమైంది సార్, మీరు నా ఫ్యాన్స్ కాదు సార్, ఆవిడ ఫ్యాన్స్. నువ్వు కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా స్వామి దేవుడా, కన్నీరిలోడ స్వామి దేవుడా, చేప కడుపు సీలి పుట్టితి, నా కాసుగాని కోపాన తీసి కొట్టితి. స్వామి దేవుడా, కన్నీరిలోడ స్వామి దేవుడా, కోటి మందు నీళ్ళలోన ఎలసి ఏదమే తిరిగి, కోటి మందు నీళ్ళలోన
<laughs>
పేరు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
అంజలా జిలేబీ. అబ్బో, నీ పేరేంటమ్మా?
శిల్పా సట్టి.
శిల్పా సట్టే.
గట్టిగా ఒకసారి క్లాస్. చెప్పుల కాలు కప్పుల పాలు, చెప్పుల కాలు కప్పుల పాలు, ఫాస్ట్.
మామ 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 ప్లీజ్ మామ, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను మామ, ప్లీజ్ మామ.
చెప్పుల కాలు కప్పుల పాలు, చెప్పుల కాలు.
అండ్ మార్నింగ్ డాన్స్ చేయడం మమ్మల్ని చూస్తారు. ఈ రోజు ఒక 2 నెంబర్స్ లేడీస్ వస్తారు. జస్ట్ బ్రో అలా కూర్చోకినా. అండ్ అమ్మాయిలు వచ్చే ముందు ఒక్కసారి క్లాప్స్ కూడా ఎంకరేజ్ చేయండి. అండ్ సందాని గారు పంపండి వాళ్ళని. రెండమ్మా లేట్ అవుతుంది, భాష రండి. అమ్మాయిలు అనగానే ఇంకా
వేసేసాడు, బాగా వేసేసాడు.
జస్ట్ ఓన్లీ ఫన్ గురించి చేస్తే నచ్చితే ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కూడా ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు పక్క ఒక్కసారి మన బ్యాచ్ అందరూ ఒక్కసారి గట్టి వేసి గట్టిగా. బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. So first of all Vizag నుంచి రాజమండ్రికి వచ్చి, సో Vizag నుంచి రాజమండ్రి వచ్చాను. సో మా బ్రదరు అండ్ మా వదినతో అండ్ మా అక్కతో కూడా వచ్చాము. సో రాజమండ్రిలో పాపికొండలేనా పాపికొండల దగ్గరికి వెళ్ళాం. సో అక్కడ అద్భుతమైన టెంపుల్ అవన్నీ, అక్కడికి వెళ్ళలేదు కానీ ఆ ప్రదేశం ఎంత బాగుంది. కానీ మాట్లాడుకుందాం అంటే సిగ్నల్స్ లేవు అక్కడ. సో చాలా హ్యాపీగా ఉంది. అన్నీళ్ళు కూడా ఎంకరేజ్ చేశారు.
Okay, thank you so much.
Thank you, thank you very much.
Guys, ఇంతటితో అయితే ఈ పాపికొండల ట్రిప్ అయిపోయింది. చాలా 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 ఎంజాయ్ చేసాం. ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ లొకేషన్స్లో పెద్ద పెద్ద కొండల మధ్య బోట్లో వెళ్ళటం అనేది చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. నిజం చెప్పాలంటే. హ్యాపీ, నీకెలా అనిపించింది?
మన బోట్ వెళ్ళిపోతుంది, I mean మన బస్సు వెళ్ళిపోతుంది.
బోటా
యాక్చువల్లీ అస్సలు 1% కూడా బోర్ కొట్టిన ఫీలింగే రాలేదు.
వెళ్ళిపోదాం.
అంత మంచి ఎంటర్టైన్మెంట్ మొత్తం టీం అంతా కూడా. అండ్ మేము కూడా ఒక
పైన డ్యాన్స్ ఈవెంట్స్ కానీ, ఫ్యామిలీతో గేమ్స్ లాగా డాన్సింగ్ లాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడం కానీ చాలా బాగున్నాయి.
ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న విలేజెస్ చూసాం, చేపలు పట్టడం చూసాం, మొత్తం ఇవన్నీ చాలా కొత్తగా అనిపించింది.
ఇంకా చాలా బాగుంది. మీరు అయితే డెఫినెట్గా రికమెండెడ్.
రికమెండెడ్ డెఫినెట్లీ 100కి 100%
ఒక డేలో మీకు మంచిగా ఫ్యామిలీతో మంచిగా నవ్వుకొని వెళ్ళాం అనే ఫీలింగ్ అయితే వస్తుంది.
నిజంగా.
మేము వచ్చింది అయితే సితారా షిప్. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీకు నచ్చితే వెళ్ళండి మీరు కూడా. సో అది గాయస్, మేము చాలా అలసిపోయాం, అందుకని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాం ఈ వ్లాగ్.
ఏం చేసేస్తున్నాను మా బస్ కూడా.
మా బస్ కూడా అక్కడ వెయిట్ చేస్తుంది. So keep liking us.
Like, share, subscribe to Happy Balu happy forever.
Balu happy forever.
Bye bye.